ఇక 2 రోజుల క్రితం జీవిత ఖైదు శిక్ష విధించినందుకు న్యాయమూర్తిపై కిరణ్ సింగ్ అనే వ్యక్తి చెప్పు విసరడంతో రంగారెడ్డి జిల్లా కోర్టులో తీవ్ర ఉద్రిక్తత దారితీసింది. ఈరోజు వేరే కేసులో కిరణ్ సింగ్ని కోర్టులో హాజరుపరిచారు. ముందు ఇచ్చిన తీర్పును దృష్టిలో ఉంచుకుని జైలర్ కొడుతున్నాడని న్యాయమూర్తికి చెప్తా అని ముందుకు వచ్చి న్యాయమూర్తిపై చెప్పు విసరడం జరిగింది. న్యాయమూర్తిపై జరిగిన ఈ దాడిని న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిగా పరిగణిస్తూ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని రంగారెడ్డి జిల్లా బార్ అసోసియేషన్ తరఫున రంగారెడ్డి జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కొండలరెడ్డి కోరారు. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లలో నిరసన ధర్నాకి పిలుపునిచ్చారు.
ఒక ముద్దాయి నిన్న అతని కన్విక్షన్ పడ్డది 9th additional district judge కోర్టులో. సో ఇవాళ ఇంకొక కేసులో అపియర్ అయితే ఆ కేసు అపియర్ అయిన తర్వాత బయటకు వెళ్ళే క్రమంలో అతను చెప్పు తీసి జడ్జి గారికి డైరెక్ట్ కొట్టిండు. అక్కడి నుంచి ఎక్కడైతే ఆయన నిలబడ్డాడో ఆ ప్లేస్ నుంచి జడ్జి గారి మీద విసిరేసడం వల్ల తనకు కూడా దెబ్బలు తగిలి, ఆ విషయం తెలియగానే ఇమ్మీడియట్గా మేము బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్, మా సెక్రటరీ గారు, మిగిలిన అందరు అడ్వకేట్స్, మా బాడీ వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ మేడంను పరామర్శించడం. తర్వాత తనను కూడా వేరే ఇంకొక కేసు ఉంది, ఆయన చాలా రెగ్యులర్ అఫెండర్ అయినా చాలా కేసులు ఉన్నాయంట. ఆయన ఆల్రెడీ కన్విక్టెడ్, జైల్లోనే ఉన్నాడు, కన్విక్టెడ్ అక్యూజ్డ్ అయినా. సో అలాంటి వ్యక్తిని పోలీసులు కూడా వచ్చిన ఎవరైతే ప్రొటెక్షన్ వాళ్ళు ఎస్కార్ట్ పోలీసులు ఉంటారు, వారు కనీసం కూడా జడ్జి గారి మీద దాడి జరిగిన తర్వాత కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా తనని తీసుకొని ఇంకొక కోర్టులో కూడా అపియరెన్స్ తీసుకెళ్లారు. ఆ క్రమంలో మేము అతన్ని తీసుకొచ్చి పోలీసు వాళ్ళకి అప్పచెప్పినాము. అప్పచెప్పిన తర్వాత తీసుకెళ్ళారు. తన మీద కేసు కూడా ఆల్రెడీ రిజిస్టర్ చేయడానికి పోలీసు వారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన డీసీపీ గారు కూడా వచ్చారు. అతన్ని తీవ్రంగా కఠినంగా శిక్షించాలి. అతని రెగ్యులర్ కేసెస్ చాలా ఉంటాయి. ఇలాంటి క్లయింట్స్ వచ్చినప్పుడు, ఇట్లాంటి యాక్టివిటీలు వచ్చినప్పుడు పోలీసు వారు కూడా జడ్జిలకు అలాగే అడ్వకేట్స్ కూడా సెక్యూరిటీగా పోలీసు వాళ్ళ జైలు నుంచి ఎస్కార్ట్ కాకుండా సివిల్ పోలీసులు కూడా కనీసం ఎస్కార్ట్ ఇవ్వాలి. లేకపోతే కోర్టులలో జడ్జిలు పనిచేయలేరు. అలాగే వారి తరపు నుండి అడ్వకేట్స్ కూడా ఎవరు వాదించలేరు.
ఈరోజు జరిగిన చర్య ఏదైతుందో అది న్యాయ వ్యవస్థమై జరిగిన చర్య. ఎందుకంటే ఒక న్యాయ వ్యవస్థ యొక్క బాధ్యత ఎవరైనా నేరం చేసినప్పుడు ఆ నేరస్తులకు శిక్షించవలసిన బాధ్యత న్యాయ వ్యవస్థపై ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే నేరస్తుడు కోర్టుకు రావడం జరిగిందో నిన్న అతనికి జీవిత ఖైదు విధించడం జరిగింది వేరే కేసులో. అంటే ఆల్రెడీ అతను చేసిన నేరాన్ని పూర్తిగా కోర్టు పరిగణించేసి పరిగణలోకి తీసుకొని సాక్ష్యాలన్నీ కూడా అతన్ని జీవిత ఖైదీగా నిన్ననే విధించడం జరిగింది. అయితే అదేవిధంగా అతనికి ఆల్రెడీ వేరే కేసులో కూడా మళ్ళీ ఈరోజు కోర్టుకు తీసుకురావడం జరిగింది. జరిగినప్పుడు కోర్టు హాల్లోకి వచ్చిన తర్వాత అతను ఏమన్నాడంటే, మమ్మల్ని జైలర్ సతాయిస్తున్నారు చానాడా, జైలర్ నుంచి మాకు హాని జరుగుద్ది అన్న తర్వాత న్యాయమూర్తి జడ్జి గారు ఏం చేశారంటే, బాబు నీకు జరిగిన న్యాయం ఏం జరుగుతుంది నీకని చెప్పి దూరం నుంచి వినపడకపోతే కొంచెం దగ్గరికి వచ్చి చెప్పు అన్నప్పుడు అతడు ఉద్దేశపూర్వకంగా దగ్గరికి వచ్చేసి ఆల్రెడీ ఏం చెప్పకుండానే చెప్పు విసరడం జరిగింది.
అంటే పోలీస్ వ్యవస్థ ఏదైతే ఎంబడొచ్చిన సెక్యూరిటీ ఎస్కార్ట్ ఉన్నారో వారు ఖచ్చితంగా వారు ఇమీడియట్గా అలాంటి నేరస్తుడు ఆల్రెడీ నిన్ననే శిక్ష పడింది కాబట్టి ఏంటంటే అతనిపై వేరే కేసులు కూడా ఉన్నవి. అలాంటప్పుడు అలాంటి ఏదైతే దోషులు ఉన్నారో అలాంటి కోర్టుకు తీసుకొచ్చే ముందు సరి అయిన సెక్యూరిటీతో తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈరోజు న్యాయమూర్తిపై దాడి జరుగుతుంటే రేపు పొద్దున ఆల్రెడీ మనం చూస్తున్నాము, న్యాయవాదులకు రక్షణ లేదు, న్యాయమూర్తులకు రక్షణ లేదు, న్యాయ వ్యవస్థకు రక్షణ లేదు. ఈరోజు సమాజం మొత్తము సంతోషంగా ప్రశాంతంగా ఉండాలంటే ఖచ్చితంగా చర్య ఖచ్చితంగా బాధ్యత ఉన్న న్యాయ వ్యవస్థ. ఈ న్యాయ వ్యవస్థ ద్వారానే ఆల్రెడీ ఏంటంటే సమాజం అనేది మొత్తము చాలా ఈరోజు సెక్యూరిటీగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ విధమైన చర్యలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఎవరైతే దోషి ఉన్నాడో అతనిపై కఠిన శిక్ష విధించవలసిందే. రెండోది ఎందుకంటే ఇంతమంది న్యాయవాదుల ముందు ఒక జిల్లా న్యాయవాదిపై దాడి చేయడం అనేది.